A very good morning to everyone. Uh, my name is Gayatri, uh, President of Rotaract Club of V J Degree College. So yesterday, uh, yesterday our parent club of uh, Rotary Club of Mangalagiri uh, started to organizing a massive service project uh, named as uh, Mangalkaram gem M K one project. So నిన్న ఫిఫ్టీ ఫోర్టీన్త్ ఆఫ్ అక్టోబర్ ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది, service project Rotary Club of Mangalagiri వాళ్ళు. సో మేము ఆ క్లబ్లో me and my club members are participating as volunteers in this project. So నిన్న almost thirty five plus hands వరకు ఫిట్ చేసాం. And today fifteenth of October, so around forty five plus hands వరకు ఫిట్ చేస్తున్నాం. సో ఈ ప్రాజెక్ట్ అనేది ఆ, ఒక మ్యాసివ్ సర్వీస్ ప్రాజెక్ట్ అన్నమాట. సో ఇవాళ మాతో కలిసి మా క్లో క్లబ్ అయిన Rotary Club of Nirmala College of Pharmacy వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. We are so excited to work with them. And అలానే ఇలాంటి ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో నిన్న చీఫ్ గెస్ట్గా గవర్నర్ శ్యాంప్రసాద్ సార్ అటెండ్ అయ్యారు. అండ్ మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి రొటేరియన్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు ఈ ప్రాజెక్ట్లో. సో ఇవాళ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఆ, ఇలాంటి ప్రాజెక్ట్ అనేది ఆర్గనైజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. We feeling so proud to be part of this project. So ఇవాళ ఆ ప్రాజెక్ట్ ఎలా ఉంది, ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తే మన rotary club of Mangalagiri president sir Rajasekhar sir ఇక్కడ ఉన్నారు. సో వారి యొక్క ఎక్స్పీరియన్స్, ఈ ప్రాజెక్ట్ లో వారికి థాట్ ఎలా వచ్చిందని తెలుసుకుందాం. Good morning sir. Hi sir.
Morning.
So already నిన్న ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. సో నిన్న ప్రాజెక్ట్ రెస్పాన్స్ ఎలా ఉంది అండ్ ఇవాళ ఎలా ఉంది అండ్ మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి సార్.
ఓకే, యాక్చువల్గా నిన్న నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, దగ్గర దగ్గర నలభై మంది రిజిస్టర్ అయ్యారు దివ్యాంగులు త్రూ అవుట్ స్టేట్. ఖమ్మం నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, అట్లాగే వైజాగ్ నుంచి కానీ దగ్గర దగ్గర నలభై మంది దివ్యాంగులు రిజిస్టర్ అయ్యారు. వాళ్ళల్లో నిన్న మనకి పర్మిట్ చేసిన టైంలో ముప్పై రెండు మందికి మనం ఆ, అమర్చగలిగాం అనమాట. ఈరోజు నిన్న స్టార్టింగ్ డే కాబట్టి ముందు ఇనీషియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఒక థర్టీ టూ చేయగలిగాము. ఈ రోజు second day morning nine o'clock నుంచి మీ రోట్రాక్ట్స్ అందరి సహాయంతో చాలా చక్కగా ఎగ్జిక్యూట్ చేయగలుగుతున్నాము. ఈ రోజు నలభై మంది టార్గెట్. సో ఇది ప్రతి ఒక్క దివ్యాంగులకి కస్టమైజ్డ్ ప్రోడక్ట్ అన్నమాట. అంటే వాళ్ళ చేతులకి, శరీరాకృతికి తగ్గట్టుగా ఇక్కడికిక్కడ మనం దాన్ని మోల్డ్ చేసి తయారు చేసి ఇస్తాం కాబట్టి ఒక్కొక్కరు కనీసం థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుంది అన్నమాట. సో జర్మనీ నుంచి వచ్చినటువంటి టీం కూడా చాలా డెడికేటెడ్ గా మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరిని కూడా చాలా మోడెస్టీతో ట్రీట్ చేస్తూ ఇది చేయడం జరుగుతుంది అన్నమాట. సో వాళ్ళకి ఒక అండర్ ప్రివిలేజ్డ్ పీపుల్ కాబట్టి వాళ్ళని ఇక్కడ మనం ఒక ప్రివిలేజ్డ్గా, ఒక మోడెస్టీతో ట్రీట్ చేసి వాళ్ళ లైఫ్లో ఈ జెమ్ఎంకే హ్యాండ్స్ ముందు లైఫ్ ఒకలాగా, జెమ్ఎంకే తర్వాత వాళ్ళ లైఫ్ కొంత మారే విధంగా, ఇది ఒక మంచి అనుభూతిని ఇచ్చే విధంగా ఈ క్యాంప్ రన్ అవుతుంది.
Okay sir, one more question. So మీకు ఈ జెమ్ఎంకే వన్ ఈ ప్రాస్థెటిక్ హ్యాండ్స్ అనేది ఇట్లా ఇలా ఒక సర్వీస్ ప్రాజెక్ట్ చేయాలని ఆ థాట్ మీకు ఎలా వచ్చింది?
యాక్చువల్గా నాకు కాదమ్మా, మా రోటరీకి మా రోటరీకి యాక్చువల్గా two years back L N four అనేటువంటి ఒక ప్రాజెక్ట్ని చేపట్టాము. అది దగ్గర దగ్గర నాలుగు వందల యాభై దివ్యాంగులకు అమర్చడం జరిగింది. దాని ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత దానికంటే బెటర్గా ఉండేటువంటి ఎక్విప్మెంట్ ఏముందని రీసెర్చ్ చేసినప్పుడు మా టీం అందరూ కూడా జర్మనీ నుంచి దిగుబడి చేసినటువంటి జెమ్ఎంకే హ్యాండ్ మోర్ ఫంక్షనింగ్ హ్యాండ్ అని చెప్పి మేము గుర్తించడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ దివ్యాంగులకి లైఫ్ టోటల్గా ఒక మంచి బెనిఫిషియరీగా మారుతుంది. మనం ప్రతిరోజు న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం, అనుకోని యాక్సిడెంట్స్ వల్ల ఒక్క రోజులో జీవితం తలకిందలైపోతుంది. అలాగే మన కాలేజీలో కూడా చాలా మంది స్టూడెంట్స్ అడ్మిషన్కి వచ్చినప్పుడు కొంతమంది పేరెంట్స్ చెప్తూ ఉంటుంటారు, సడన్ గా ఇంటి పెద్ద చనిపోవటం వల్ల కానీ, లేదంటే ఇట్లా దివ్యాంగులు అవటం వల్ల కానీ, యాక్సిడెంట్ వల్ల కానీ ఒక నైట్ నైట్ వాళ్ళ లైఫ్ మారిపోతుంది. అట్లా ఇవన్నీ చూసిన దాని మీద రోటరీ ఏం చేయగలుగుతుంది అనేటువంటిది ఆలోచించి ఇటువంటి చేతులు లేనటువంటి వాళ్ళకి ఈ ప్రత్యేకంగా ఈ జర్మనీ నుంచి దిగుమతి చేసుకుంది మనకు అందుబాటులో రాదు, భారతదేశంలో దొరకదు అది. So this can be done only by Rotary. కాబట్టి రోటరీ దీని మీద రీసెర్చ్ చేసి ప్రత్యేకంగా మోహన్ కుమార్ అనేటువంటి అంబాసిడర్ సహాయంతో మనం ఈ ప్రాజెక్ట్ ని రెగ్యులరైజ్ చేసి ఇనిషియేట్ చేసి ఇక్కడ చేపట్టగలిగాం అన్నమాట. ఇది this is the first time in India. So we are very happy that ఇక్కడికి వచ్చినటువంటి బెనిఫిషియర్స్ అందరూ కూడా ఇక్కడి నుంచి మిగతా ప్రజల్లాగానే వాళ్ళ డే టు డే లైఫ్ ని చాలా సక్సెస్ఫుల్ గా లీడ్ చేసుకోవడానికి, వాళ్ళకి బిలో డిగ్నిటీ పీపుల్ కాదని నిరూపించుకోగలగడానికి ఈ రోటరీ చేసినటువంటి ప్రాజెక్ట్ చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఇక్కడ చేతులు పెట్టుకొని వెళ్ళినటువంటి దివ్యాంగులందరూ కూడా చాలా హ్యాపీగా చక్కగా చేతులు ఊపుకుంటూ బళ్ళు నడుపుకుంటూ వెళ్ళిపోతుంటే ఇక్కడ రొటేరియన్స్, రోటరాక్ట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా జీవితం ధన్యమైపోయింది అనేటువంటి ఫీలింగ్.
సరే sir, we are we are also feeling so proud to be part of this project sir. Thank you.
Okay, thank you.
చూడండి, ఇక్కడ బెనిఫిషియర్స్ అనే వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళు మా రోట్రాక్టర్స్ అనేవాళ్ళు. ఇక్కడ వీళ్ళకి step by step sequential order లో ఈ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ, వీళ్ళు ఇప్పుడు లైక్ వాళ్ళ యొక్క ట్యాగ్స్ తీసుకొని బఫర్ జోన్ లో వెయిటింగ్ చేస్తూ ఉన్నారు ఫిట్మెంట్ కోసం. సో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసుకుందాం. ఎక్స్క్యూజ్ మీ, మీ పేరు?
Shivani.
Shivani. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Kurnool.
Kurnool. ఏం జరిగింది మీకు?
By birth. By birth.
By birth వచ్చిందా? ఓకే ఓకే మీకు ఈ విషయం ఎలా తెలిసింది?
మా నవ నేను నవోదయ స్కూల్లో చదువుతాను. నవోదయ స్కూల్ వాళ్ళ తరపున అలా తెలుసు.
ఓకే ఓకే స్కూల్ వాళ్ళ తరపున తెలిసింది మీకు. Okay, thank you. నమస్కారం, మీ పేరేంటండి?
నమస్కారం, నా పేరు ఆనంద్.
ఆనంద. మీకు ఎలా జరిగింది యాక్సిడెంట్?
యాక్సిడెంట్ అయింది.
దేని వల్ల?
నేను బైక్లో వస్తుంటే బ్యాక్ సైడ్ నుంచి లారీ.
అవునా? సో ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
అనంతపూర్.
అనంతపూర్ నుంచి వస్తున్నారు. మీకు ఈ విషయం ఎలా తెలిసింది?
ఫ్రెండ్స్ ఫొటోస్ పంపించారు.
ఫొటోస్ ఫొటోస్ ద్వారా తెలిసిందా? ఓకే, మీకు ఇక్కడ ఎలా ఉంది? అంతా బాగానే చూస్తున్నారా?
బాగానే చూస్తున్నారు.
Thank you. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అమ్మా. శివసుబ్రహ్మణ్యం సోమరౌతు,
అవునా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
కొల్లూరు మండలం, పెసర్లంక, బాపట్ల జిల్లా.
అవునా. మీకు ఎలా జరిగిందండి హ్యాండ్?
ట్రైన్ యాక్సిడెంట్ రెండు రెండు వేల ఐదులో రేపల్లె టు సికింద్రాబాద్ డెల్టా ఆ యాక్సిడెంట్ జరిగింది.
ట్రైన్ యాక్సిడెంట్ రెండు వేల ఐదులో ట్రైన్. మీరు ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసుకున్నారు ఈ ప్రాజెక్ట్ గురించి?
రోటరీ క్లబ్ వాళ్ళు మా ఫ్రెండ్స్ ఉంటాడు, ఫోన్ చేసి చెప్పారు.
అవునా, ఓకే ఓకే, thank you. నమస్కారం అండి, మీ పేరు?
నాగరాజు, తన్నీరు నాగరాజు,
నాగరాజు. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
బోయపాలెం, వంకాయలపాడు మండలం,
అవునా, మీకు ఎలా జరిగిందండి ప్రమాదం?
రాళ్ళ కష్టంలో పడిందండి.
సో ఎన్ని సంవత్సరాలు అయింది?
ఒక పది సంవత్సరాలు అవుతుంది.
ఇంతకుముందు మీరు ఏమన్నా హ్యాండ్ ఫిక్స్ చేసుకున్నారా? ఇదే మొదటిసారా?
లేదు మేడం, ఇదే మొదటిసారి.
సరే, మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసిందండి?
మా బాబాయ్ చెప్పాడు.
అవునా, ఓకే ఓకే, thank you. మీకు ఇదంతా బాగానే ఉందిగా ఇక్కడ?
బాగానే ఉందమ్మా.
Thank you, thank you so much. చూసారు కదా. మీ పేరు?
ఇట్లా ప్రతాప్, ప్రకాశం జిల్లా దర్శి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ప్రకాశం జిల్లా నుంచి వస్తున్నారా? సో మీకు ఎలా జరిగిందండి హ్యాండ్?
చిన్న కణత వల్ల అది కొంచెం ఇన్ఫెక్షన్ అయిపోయి కట్ చేసేసారు.
ఇన్ఫెక్షన్ వల్ల తీసేసారా? ఓకే. మీ పేరు?
సాంబశివరావు,
సాంబశివరావు. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
తోటల వాళ్ళు, కృష్ణా జిల్లా.
మీకేం జరిగిందండి?
చిన్నప్పుడు అదే నక్కలకి బొంబులు పెడితే తెలియక పట్టుకున్నాను, అది చేతిలో పేలిపోయింది.
అవునా, బాంబు వల్ల చేతిలో పేలిపోయి మీకు ఇలా జరిగిందా? అయితే బాంబులు కూడా చాలా ప్రమాదకరం, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది?
నలభై సంవత్సరాలు అవుతుంది.
నలభై ఐదు సంవత్సరాలు. నలభై ఐదు సంవత్సరాల నుంచి మీరు ఏమైనా హ్యాండ్ పెట్టుకున్నారా ఇంకోటి ఏదన్నా?
లేదు, ఇదే మళ్ళా.
ఇదే మొదటిసారా? Okay okay, thank you. మీ పేరు?
మాధవి,
మాధవి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
జంగారెడ్డిగూడెం, ఏలూరు జిల్లా.
ఏలూరు జిల్లా నుంచి వస్తున్నారా? మీకు ఏం జరిగిందండి?
చిన్నప్పుడు టెన్ ఇయర్స్ అప్పుడు కరెంట్ షాక్ కొట్టింది.
కరెంట్ షాక్ కొట్టిందా? Thank you. మీ పేరు?
చేసుకుంది
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
రామచంద్రపురం.
రామచంద్ర. మీకు ఎలా జరిగింది?
మాడు మామిడి చెట్టు నుంచి మామిడికాయలు పోతాడు.
అవునా, సో మీకు ఎలా ఉంది ఇక్కడ? అంతా బాగానే ఉందా?
బాగా.
చూసారు కదా, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వివిధ కారణాల వల్ల ప్రమాదాలకు గురైన బెనిఫిషియర్స్ ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో ఇది మార్నింగ్ సెషన్. ఇక్కడ మార్నింగ్ సెషన్ లో gem M K one twenty twenty five కార్యక్రమం జరుగుతుంది, సర్వీస్ ప్రాజెక్ట్. సో వీళ్ళు ఇప్పుడు ఫిట్మెంట్ కి వెళ్ళి ఫిట్ చేయించుకుంటారు హ్యాండ్స్. వీళ్ళతో పాటు హెల్పర్స్ గా మా రోటరాక్టర్స్ అనే వాళ్ళు వెళ్ళి ప్రతి ఒక్క స్టెప్ కూడా వాళ్ళ దగ్గరుండి చేయిస్తూ ఉంటారు. ఇప్పుడే ఈ కార్యక్రమానికి ప్రముఖులు, గెస్ట్లు విచ్చేశారు. సో మన ఆ, rotary club of Mangalagiri president Rajasekhar సార్ని అడిగి వారి యొక్క వివరాలు తెలుసుకుందాం.
ఈరోజు చీఫ్ గెస్ట్ గా మనకి చిలకలూరుపేట రో- ఆ, rotary club past district governor Jasti Rangarao గారు వచ్చారు. ఈ ప్రోగ్రామ్ ఇంత చక్కగా జరగటానికి, విదేశాలు జర్మనీ నుంచి ఈ హ్యాండ్స్ తెప్పించుకోవటానికి వాళ్ళ సహాయం మనకి ఎంతో అవసరమైంది. అసిస్ట్ అనేటువంటి ఆర్గనైజేషన్ ద్వారా లైసెన్స్ తీసుకొని దాని ద్వారా మనం విదేశాల నుంచి ఈ ఈ జర్మనీ నుంచి ఈ హ్యాండ్స్ అని ఇంపోర్ట్ చేసుకున్నాం. ఈ రోజున వారిని మన చీఫ్ గెస్ట్ గా ఆ, పిలుచుకున్నాము. ఆయన ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తాను. Welcome to the Rotary Club of Mangalagiri. It's very privilege for us to be here to grace this occasion.
Hello.
Hi sir.
I'm glad to be here. And Rotary Club of Mangalagiri మాకు మంచి కార్యక్రమాన్ని టేకప్ చేశారు. ఈ జర్మనీ హ్యాండ్ ప్రాజెక్ట్ సహకారంతో, మా సీనియర్ మా ఆర్గనైజేషన్ సహకారంతో ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో నూట అరవై మందికి హ్యాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల వాళ్ళు వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు పనిచేసుకోవచ్చు. తర్వాత వాళ్ళ కాలు కాలు కృత్యాలు తీర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇది మల్టిపుల్ గా యూజ్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. So it's wonderful.
Thank you sir, thank you so much.
ఈ రోజు కార్యక్రమానికి మరొక గెస్ట్ ఖమ్మం నుంచి డి సాంబశివరావు గారు వచ్చారు. ఈయన ఆర్టిఫిషియల్ లింబ్ కి డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. సాంబశివరావు గారు, నమస్తే sir. Welcome to the Rotary Club of Mangalagiri.
Me experience share చేయండి.
Thank you one and all. Rotary Club of Mangalagiri వారు ఇది సెకండ్ ప్రాజెక్ట్, హ్యాండ్స్ ప్రాజెక్ట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఆ కమిటీ వారికి మరియు చక్రవర్తి గారు అందరూ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ ఖమ్మం తరఫున ధన్యవాదాలు. ఇక్కడ జర్మనీ నుంచి ఇంత దూరం నుంచి వారు వచ్చి ఇక్కడికి మన మన దగ్గరకు వచ్చి ఈ ఇటువంటి ఖరీదైన హ్యాండ్స్ చక్కగా వాళ్ళకి సెకండ్ లైఫ్ మళ్ళీ క్రియేట్ చేస్తున్నారు మంగళగిరి క్లబ్ ద్వారా. ఆ, అటువంటి వచ్చిన టెక్నీషియన్ అందరికి కూడా ఆ, స్వాగతం పలుకుతూ ఇంకా మరిన్ని ఎన్నో సేవలు చేయాలని, మంగళగిరి క్లబ్ ఇంకా ముందుకు పోవాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you so much. ఇక్కడ rotary club of Mangalagiri chartered president అయిన అనిల్ చక్రవర్తి సార్ ఉన్నారు. సో ఈ మంగళకరం twenty twenty five gem M K one project కి సార్ చైర్మన్. సో వారిని అడిగి ఈ ప్రాజెక్ట్ యొక్క వివరాలు అనేవి తెలుసుకుందాం.
Good morning sir.
Hi, good morning అమ్మా.
మీ ఈ ప్రాజెక్ట్ గురించి మీ యొక్క ఎక్స్పీరియన్స్, ఈ ప్రాజెక్ట్ వివరాలు షేర్ చేయండి.
ఆ, మీకు తెలుసు, rotary club of Mangalagiri October two thousand నైన్టీన్లో స్టార్ట్ అయింది. మేము అప్పట్లో మేము క్లబ్ స్టార్ట్ అవ్వగానే కోవిడ్ అప్పుడు వచ్చింది. కోవిడ్లో number of service projects, only Covid మీదే ట్వంటీ ఫోర్ సర్వీస్ ప్రాజెక్ట్స్ చేశాము. ఎన్నో వినూత్నమైనటువంటి సర్వీస్ ప్రాజెక్ట్స్, డ్రోన్స్ డ్రోన్స్ తోటి ఈ డిజిన్ఫెక్టెంట్ స్ప్రే చేయడం లాంటివన్నీ చేశాము. తర్వాత మేము ఈ నీడ్ ఉంది సమాజంలో, ఈ ఆ, చేయి కోల్పోయిన వాళ్ళు, అంటే ఎక్కువగా ఏంటంటే రూరల్ ఏరియాస్లో ఎలక్ట్రిక్ షాక్స్ వలన, లేదంటే రోడ్ యాక్సిడెంట్స్ వల్ల, ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్, లేదంటే గడ్డి యంత్రాల్లో చేతులు పడడం, అట్లాంటి వాటి వల్ల చాలా మంది చేయి కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. సో దీనికి సొల్యూషన్ ఏంటి అనేది మాకు ఎల్ఎన్ ఫోర్ అనేటువంటి ఒక హ్యాండ్ దొరికింది. అది మొట్టమొదటిసారిగా ఒక ఫైవ్ హండ్రెడ్ హ్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం. దానికి వచ్చిన రెస్పాన్స్ చూసి మాకు ఈ ప్రోస్థెటిక్స్ మీద అప్పుడే కొంచెం అవగాహన వచ్చింది. We started exploring more about this. మేము లోతుకు వెళుతున్న కొద్దీ ఇంకా అధునాతనమైనటువంటి హ్యాండ్స్ మాకు చాలా దొరికినాయి. వాటిల్లో ఇది ఐడెంటిఫై చేసాం, this the best one available nowadays. అంటే ఈ రోబోటిక్ హ్యాండ్స్ ఉంటాయి, కాకపోతే అవి చాలా expensive. Each hand cost about four four to twelve lakhs. That that cannot be afforded. అంటే మనం ఫ్రీగా ఇవ్వటానికి కూడా మనం అంత అఫోర్డ్ చేయలేం. Whereas this one is two fifty to four hundred dollars, అంటే సుమారుగా మనకి ఆ, ఒక నలభై వేలు నుంచి ఒక యాభై వేలు లోపే ఇది దొరుకుతుంది మనకి, ఇంక్లూడింగ్ ఆల్ ఎక్స్పెన్సెస్. ఇట్లాంటివి మేము జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాము. So this was the first time అనమాట, ఇండియా మొత్తంలో మనమే మొదటగా ఇచ్చాము. అప్పుడు ఏంటంటే మనము two hundred and fifty one hands ఇచ్చాము. అయితే రెసిస్టెన్స్ చాలా ఎక్కువగా ఉన్నారు. అందుకని మళ్ళీ ఇంకొకటి మనము వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఇప్పుడు మన ఇప్పుడు చేయడం కోసం వచ్చారు. ఇప్పుడు వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ మనం ఇస్తా ఉన్నాము. అయితే మనం ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా టూ ఫిఫ్టీ కంటే ఎక్కువ రెజిస్ట్రెంట్స్ ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆ ఇప్పుడు ఇది న్యూస్ వీటిల్లో చూసి ఇంకా చాలా మంది అడుగుతా ఉన్నారు మమ్మల్ని. సో ప్రస్తుతం ఈ వన్ సిక్స్టీ ఇస్తాము. రానున్న కాలంలో అందరికీ ఎంతమందికి అవసరమైతే అంతమందికి ఇవ్వాలని ఆ, నిన్న మా రోటరీ లీడర్స్ అందరూ సజెస్ట్ చేసినట్టుగా ఒక పర్మనెంట్ లింబ్ సెంటర్ కూడా ఒకటి ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఉన్నాం.
Sir, thank you sir. చూస్తే ఇక్కడ విదేశీయుల నుంచి స్పెషల్ గా ఈ ప్రాజెక్ట్ చేయడానికి వచ్చారు. సో వారి యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటని తెలుసుకుందాం. Hi sir, your name?
Hello, my name is Semu Kabanda.
Where are you from?
I'm from Tanzania, but uh, I representing the Handy project here.
Head of your project. Okay, tell me about your uh, co uh, co friends or co colleagues to work with to come here to.
Yeah, I feel happy. I feel happy to be here to do this project because with us, Handy project, Uh, this prosthetic hand that we are giving to the people, it is not just a device, but it is a symbol of hope, independence, and giving dignity to the people. So um, we are very grateful to be here. I, my team and I, together, we are very grateful and we are very, very happy to do this project.
Have you ever done such projects before?
Yes, but not here in India, but in some place, in some other place. Yeah.
Okay sir, thank you, thank you so much. Rotary Club of Mangalagiri వారు చేపట్టిన మంగళకరం gem M K one twenty twenty five project లో ఇక్కడ ఒక బెనిఫిషియర్ ఉన్నారు. Her name is Shivani. తను తారా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ అథ్లెట్. వివరాలు తెలుసుకుందాం. సో ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు శివాని. నేను కర్నూలు డిస్టిక్ మద్దికెర మండలం.
అవునా? ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా తెలిసింది?
నేను జేఎన్వి చిత్తూరు నవోదయలో, జేఎన్వి కర్నూలు నుంచి JNV Chittoor mini migration Navodaya school అని ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. ఆ, అక్కడ నవోదయ స్కూల్లో మేము అక్కడ జేఎన్వి చిత్తూరు ఆ, అక్కడ కలెక్టర్ని కలిసాము. సార్ కూడా డిజబిలిటీనే సార్ది కూడా. సార్ వల్ల నాకు ఇక్కడికి రావాల్సి అనేసి తెలుసు.
కలెక్టర్ సార్ రిఫరెన్స్ ఇచ్చారు మీకు. సో మీరు ఎక్కడ ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇప్పుడు present inter second year.
Inter second year. So మీరు స్పోర్ట్స్ లో ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేశారు?
నేను వైజాగ్, గుజ గుజరాత్, బెంగళూరు, థైలాండ్, ఢిల్లీ, ఆ, గ్వాలియర్.
దేంట్లో స్పెషలిస్ట్ మీరు?
Shot put, javelin.
Shot put javelin లో స్పెషలిస్ట్. ఓకే, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడ బాగుంది.
అంతా మంచిగా చూసుకుంటున్నారా? Okay okay thank you, thank you so much. ఇక్కడ మరో అతిథి ఉన్నారు, Rotarian doctor Vishnubabu sir. So సార్ని అడిగి ఈ ప్రాజెక్ట్ యొక్క ఎక్స్పీరియన్స్ అదంతా ఎలా ఉందో తెలుసుకుందాం.
అమ్మా thank you అమ్మా. నా పేరు డాక్టర్ విష్ణుబాబు, పిడుగురాళ్ళ రోటరీ క్లబ్ నుంచి రావటం జరిగింది. ఈ మంగళగిరి క్లబ్ చేస్తున్నటువంటి ఈ జెమ్ఎంకే ప్రోగ్రామ్కి గెస్ట్గా రావటం జరిగింది. వీళ్ళు కేవలం చేతులు ఇవ్వటం అనేది వాళ్ళకి శారీరకంగా భౌతికంగా అవకాశాన్ని ఇవ్వటం కాకుండా వాళ్ళలో మాన మానసిక స్థైర్యాన్ని పెంచడానికి, వాళ్ళలో ఉన్న ఆ, ఆ ఫీలింగ్ పోగొట్టి వాళ్ళ ఆ, మానసిక స్థైర్యాన్ని పెంపొందించడానికి ఇది బాగా తోడ్పడిద్దని నేను తెలియజేస్తున్నానమ్మా. Thank you అమ్మా.
Thank you sir, thank you sir. A pleasant good morning to all. My name is Gayatri, uh, President of Rotary Club of Vijay Degree College. Uh, here is my secretary, uh, Sampath, and she is Lavanya, treasurer. And here are my club uh, directors, uh, Prakash, a public image director, and Ayyappa, club member, and she is uh, Divya, a family of Rotary director. She is Shamala, club administration director, and Jahira, Deepika, uh, both are club members, and Badra, he is international service project uh, director, and he is uh, uh, Prasad, uh, club member.
Okay, see, uh, today we are working with uh, both our uh, Rotaract Club of V J Degree College and together with uh, Rotaract Club of uh, Nirmala College of Pharmacy. So చూడండి మా రోటరాక్టర్స్ ఎలా వర్క్ చేస్తున్నారు అనేసి ఈ ప్రాజెక్ట్లో. So the three are from Rotaract Club of Nirmala College of Pharmacy. So ఇవాళ వాళ్ళు మాతో కలిసి వర్క్ చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఈ ప్రాజెక్ట్లో ఒక పార్ట్ అవ్వడానికి వచ్చారు. So we feeling so excited to work with them. Okay, చూసారు కదా ఇవాళ జరుగుతున్న మంగళకరం twenty twenty five gem M K one project వివరాలు చూసారు మీరందరూ. సో ఇక్కడ ఫిట్టింగ్ అదంతా జరుగుతూ ఉంది. ఆ, రా మిగతా విషయాలు రాను రాను తెలుసుకుందాం. So we especially as Rotaractors feeling so proud to be part of this project. అందరికీ ధన్యవాదాలు. Thank you.